పిలిచిన వెంటనే రావాలి. అదేవిధంగా కమిటీ వారు టీ షర్ట్లు ఏర్పాటు చేశారు. టీ షర్ట్లు తప్పనిసరిగా ధరించి రావాలి. టీం ఏడుగురు తప్ప కమిటీ సభ్యులు మొత్తం.
టీం ఏడుగురు, ఏడుగురికి ఏడు టీ షర్ట్లు.
కాడమని అన్నాడు. కాడమని
కడుమని
కాడుమాను కూడా
అవసరమైతే కానీ
వస్తారు. వారు అరగంటలో రెడీగా ఉండాలి. కంటిన్యూషన్గా ప్రదర్శన. లంచ్ బ్రేక్ ఏమైనా ఉందా? మధ్యలో ఏం లేదుగా.
ఏం లేదు,
కంటిన్యూషన్గా ప్రదర్శన. మీకు భోజన టోకెన్స్ కూడా, భోజనం కూడా ఇక్కడికే వస్తుంది. మీకు టోకెన్స్ కూడా డ్రా తదుపరి వెంటనే అందజేస్తారు. మీరు మీ టీం వారంతా భోజనం ఇక్కడే చేయాలి.
ఇక్కడే
ప్రతి పోటీలో అయితే ఏ విధంగా క్రమశిక్షణతో పాల్గొంటున్నారో అదేవిధంగా క్రమశిక్షణ పాటించి ఈ పోటీలో పాల్గొనాలి.
ఇక్కడే
మీరు పాల్గొని మమ్మల్ని విజయవంతం చేయండి.
కమిటీ వారి నిర్ణయం, తుది నిర్ణయం కమిటీ వారిది. ఏదైనా సమస్య వస్తే కమిటీ వారి తుది నిర్ణయం.
ఒక ఐదు నిమిషాల ముందే బయలుదేరమని, కొంచెం దూరం ఉంది కాబట్టి
అదిగాక కోర్టు క్రీడా ప్రాంగణం ఇక్కడ కట్టేసుకున్న స్థలం కొంచెం దూరంగా ఉంది కనుక స్టార్ట్ అయిన జత వెళ్ళిన వెంటనే ఐదు నిమిషాల్లో మీరు బయలుదేరి వచ్చేస్తే సరిపోతుంది.
బయలుదేరి రావాలి.
జతకు జతకు మధ్య అది అక్కడ అయిపోయిన తర్వాత ఇక్కడి నుంచి బయలుదేరటం, మధ్య మధ్యలో పావు గంట లేట్ అట్లా చేయొద్దు ఎవరైనా సరే.
నాకు లైట్ ఫెయిల్ అయింది.
లైటింగ్ కూడా ఏర్పాటు లేదు, గమనించాలి మీరంతా కూడా. డిఎస్ఆర్ బుల్స్ రేణుగా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో దర్శి సాత్విక్ జయశ్వంత్ సింహ గారు, తుర్లపాడు.
ఎవరు? తీ.
తీసుకో, సీటు తీసుకోండి. ఇక్కడే రాసేసుకుని
ఏడు.
ఏడో జతగా
మాస్టర్ గారికి అండి, మాస్టర్ గారు ఏడు.
పెద్దది పెద్ద
ఇప్పుడు
అన్న టీ షర్ట్
రెండు గీతలు పెట్టండి.
మాస్టర్ గారు జత ఇమ్మంటారా?
ఇచ్చే అన్న.
ఓకే నాయన, ఈ టీ షర్ట్లు ధరించి రావాలి గరిడీలో.
ఆగు, సరే.
చీటీ చూపిస్తే భోజనం టోకెన్లు ఇస్తారు.
శ్రీ బల్లమ్మ తల్లి ఆశీస్సులతో మంచాల శేషిరెడ్డి గారు, తర్వాత కొత్తపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా.
ఇప్పుడు మీ దగ్గర
రమ్మా, తీసుకో, చీటీ తీసుకోమ్మా. తొమ్మిది.
నైన్
అన్న టీ షర్ట్
తొమ్మిది నెంబర్
హలో,
రమ్మ బాలరెడ్డి మెమోరియల్ గాది ఆశారెడ్డి
ఇవాళ
ఈ టీ షర్ట్లు ధరించి రావాలమ్మా గరిడీలోకి.
గారు, సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి మఠంపల్లి నారెడ్డి గారు,
వస్తానులే, రండి, ఒక అరగంట రా.
రెడ్డి గారు, రెడ్డి గారు
గాదే సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్ గాదే ఆశారె సుమన్వి రెడ్డి గారు,
వస్తున్నాలే బాబాయ్,
శేష శేషగిరిరావు గారు రండి.
తీసుకో బాబాయ్.
ఇగో ఉన్నారు,
ఇదిగో ఏమన్నా ఉండు రామకృష్ణ ఆడిపో
రండి రండి కూర్చోండి.
కాలు తీసినా పోయి టిఫిన్ చేస్తాడు.
రెండు
రెండవ జతగా పోటీకి రావాలి.
టీ షర్ట్లు తీసుకో.
టీ షర్ట్
టీ షర్ట్స్ ఇవ్వండి
ఎంట్రీ ఫీజు ఇచ్చే
ఏడు వందలు.
ఆ టీ షర్ట్లు తీసుకోండి, ఏడుగురికి ఏడు ఇచ్చాము, అవి ధరించి గరిడీలోకి రండి.
గారు. జేపంగులూరు జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా, కంబైన్
ఎవరిదండి ఇది కమ్మాయి?
మేస్త్రి కాదర్ మస్తాన్ బుల్స్, యద్దనపూడి.
పొడి.
నాలుగు.
నాలుగో జతగా పోటీకి రావాలి. నాలుగు నాలుగు వేసి
ఒకళ్ళు ఇటు రండి బాబా.
ఏడేడు కట్టకట్టు పో.
శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతరేణి శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా.
ఐదు.
ఐదవ జతగా పోటీకి రావాలి.
టీ షర్ట్లు తీసుకో.
వాళ్ళ జత
మళ్ళీ ఎంట్రీ ఫీజు అంటారు.
నాన్న పోయింది.
ఏడు కట్టు.
అయ్యా సీను,
గట్టి కట్టలేదు వాళ్ళు.
అయ్యా సీను, అ- అవి వేసుకొని రావాలని చెప్పాడుగా.
ఓకే ఓకే
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా.
ఆరు ఆరే ఉన్నాయి, ఇంకోటి
పోకిరి వర.
కేసన్పల్లి కాదు, మీదే.
ఇంకోటి వేసుకో. ఆరే వచ్చినట్టు.
ఆరే వచ్చినాయి.
Okay okay brother.
పదవ జతగా పోటీకి రావాలి.
ఎంట్రీ ఫీజు తీసుకొచ్చి అయిపోద్ది.
పోకిరి వర.
అన్నా అన్న అన్న వాళ్ళకి ఒకటి.
శ్రీ శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్ గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా.
పదమూడు.
పదమూడవ జతగా పోటీకి రావాలి.
ఇదిగో తమ్ముడు.
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో అత్తులూరు తిరుపతమ్మ గారు, మాసవరం, మాసవరం
నెంబర్ చెప్తాను, రెండు నిమిషాలు చెబుతా ఉంటాను.
ఉన్నారండి.
నెంబర్ చెబుతా ఉంటాను.
శేషగిరిరావు గారు మీరు ఒకటి తీయండి.
తీయండి తీయండి.
తీసేయండి.
మీరు నచ్చితే మాకు ఇబ్బంది అది.
భలే పని, మీదే తుది నిర్ణయం.
మూడు.
మూడవ జతగా పోటీకి రావాలి. అత్తులూరు తిరుపతమ్మ గారు, మాసవరం వారి జత. శ్రీ పొన్నపాటి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ఏలూరి లిఖితా చౌదరి గారు, సూది జ్యేష్ఠ సాయి సౌజన్యంతో సూది బ్రదర్స్ పూసపాడు, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా.
ఉన్నపాటి కాదు.
పోసపాడా? Okay okay.
ఆరు.
నెంబర్ సిక్స్ ఆరో జతగా పోటీకి రావాలి. Sudi brothers Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, కంబైన్ కంబైన్ కదన్నా, కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి, కంబైన్ జత. మొట్టమొదటి
అన్న ధర్మారం ధర్మారంలో కూడా అదే ఫస్ట్ కాడి.
ఫస్ట్ గాడి.
ధర్మారంలో కూడా అదే ఫస్ట్ కాడి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో దేవరపల్లి సాయి భార్గవరెడ్డి గారు, వేటపాలెం, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా.
పన్నెండు.
పన్నెండవ జతగా పోటీకి రావాలి.
ఫోన్పే నెంబర్.
ఒక్క నిమిషం. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో భక్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు.
పదకొ పదకొండవ జతగా పోటీకి రావాలి.
పదకొండు.
పన్నెండవ కాడి
టీ షర్ట్లు ఇచ్చావుగా
ఎద్దనపల్లి పెద్దబ్బాయి బుజ్జి మెమోరియల్ why Manoj Chowdary గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా.
బాబాయ్, తీ.
మలిశెట్టి ప్రేమ్ కుమార్ గారు, ఎనభై తాలూరు. తీసేయండి. రన్నింగ్లో ఉన్నారు.
మీరు ఒకళ్ళు రండి.
వాళ్ళేనా?
ఎనిమిది.
ఎనిమిదవ జతగా పోటీకి రావాలి.
ఆరు ఒకటి.
మూడు.
వాళ్ళని పిలువు సుబ్బారెడ్డి.
ఇదిగో ఇట్రా, మీ టీ షర్ట్లు తీసుకోండి. ఎంట్రీ మీదుగా టీ షర్ట్లు అటు తీసుకోండి.
మీకు మూడో కాడి ఏడు టీ షర్ట్లు ఇవ్వండి. రాపండి లైవ్ అబ్బాయి, రెడీగా ఉండండి.
ఇదిగో బాబాయ్, ఇదిగో.
మొత్తం తీశారు. మొత్తం అయిపోయిందా?
వాళ్ళు రాలేదు.
ఎన్ని జతలు రావాలి?
అన్నా.